అనగనగా సింహపురి అనే ఒక రాజ్యం ఉండేది. రాజా కుమారవర్మ అనే రాజు ఆ రాజ్యాన్ని పరిపాలించేవాడు. ప్రజలందరూ ఎంతో సుఖంగా సంతోషంగా ఉండేవారు. కానీ కొంతకాలం తర్వాత రాజు దగ్గర కపిల అనే కోతి ఒకటి చేరింది. రాజు యొక్క ధ్యాసను పూర్తిగా మళ్లించింది. అది చూసి ప్రజలందరూ చింతించసాగారు. రాజుకు ఎంతగానో నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఏమీ లాభం లేకపోయింది. రాజు ఎప్పుడూ ఆ కోతి చిలిపి చేష్టలను చూస్తూ సమయం మొత్తాన్ని వృధా చేసేవారు. ప్రభు, ఈ కోతి మీ ధ్యాసను మళ్లిస్తూ ఉన్నది. మీరు ఏమాత్రం పట్టించుకోవటం లేదు రాజ్యాన్ని. ప్రభు ఏంది ఇలా అయిపోయినారు? ఏమాత్రం పట్టించుకోకుండా రాజ్యం ఏమైపోతుంది? ప్రజల కష్ట సుఖాలను పట్టించుకోవలసిన ప్రభువే ఇలా సమయాన్ని వృధా చేస్తూ ఉంటే రాజ్యం ఏమైపోవాలి అని చింతించసాగారు. రాజు మాత్రం ఇవన్నీ ఏమాత్రం పట్టించుకోకుండా ఎక్కడికి షికారుకు వెళ్ళినా ఆ కపిలా కోతిని తీసుకెళ్తూ తనతో సరదాగా గడిపేవాడు. సమయం మొత్తాన్ని ఆ కోతి వెనుకే వృధా చేసేవాడు.
డింగి చిక్కి డింగి చిక్కి కిచ్చికి చిక్కి చిక్కి చి డింగి చిక్కి డింగి చిక్కి కిచ్చికి చిక్కి చిక్కి చి డింగి చిక్కి డింగి చిక్కి కిచ్చికి చిక్కి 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 డింగి చిక్కి డింగి చిక్కి డింగి చిక్కి డింగి చిక్కి డింగి చిక్కి డింగి చిక్కి కిచ్చికి చిక్కి చిక్కి చి.
ఒకరోజు రాజు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక ఈగ అక్కడికి వాలింది. ప్రభు చుట్టూ తిరుగుతూ ఉన్నదేమి, ఈ ఈగ ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అని ఆలోచిస్తూ దాన్ని ఎలాగైనా అంతుపట్టించాలని ఆ కపిల కోతి కత్తి తీసుకుని దాని మీదకు దాడి చేయగా రాజు ముక్కు పగిలి గాయాల పాలు అయ్యింది. అందుకే అంటారు మూర్ఖులతో స్నేహం చేయడం మంచిది కాదని. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.